Hello all, welcome to my YouTube channel. ఈరోజు దుర్గాదేవి యొక్క 9 రూపాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము దసరా పండుగ ముందు 9 రోజులు నవరాత్రులు సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అందులో ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేక లక్షణాలు, శక్తులు, వాహనాలు, ఆయుధాలు మరియు రంగులు ఉంటాయి దేవికి. అందులో మొదటి రోజు మనం శైలపుత్రి దేవిగా పూజిస్తాము. మొదటి రోజు మనం పర్వతాల కుమార్తె శైలపుత్రిని పూజిస్తాము. ఆమె నంది బుల్లిపై కూర్చొని చేతిలో త్రిశూలం మరియు కమలం పట్టుకొని ఉంటుంది. ఈ దేవత మెయిన్గా తెలుపు అంటే పవిత్రత, శాంతికి రూపం. శక్తులు స్థిరత్వం, న్యాయం, సమస్యల నుండి రక్షణ. సమస్యల నుండి రక్షణ, మానసిక శాంతి. భక్తులు ఆమెను నమస్కరిస్తే వారి జీవితం స్థిరంగా మారుతుంది, మనసు శాంతిగా ఉంటుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి రూపాన్ని పూజిస్తాము. తపస్సులో నిమగ్నమై జపమాల మరియు నీటి పాత్రతో భక్తులకు ధైర్యం, ఆత్మ నియంత్రణ, భక్తి శక్తిని ఇస్తుంది. ఈరోజు ముఖ్యంగా దేవి ఎరుపు రంగులో కనిపిస్తారు. ధైర్యం, శక్తి ప్రసాదిస్తుంది. భక్తులకు ఆమె పూజించడం ద్వారా సాధనలో దృఢత, మానసిక శక్తిని పొందుతారు. మూడవ రోజు చంద్రఘంట రూపాన్ని పూజిస్తారు. మస్తకంపై అర్ధచంద్రం ధరించి సింహం వాహనంపై కూర్చొని 4 లేదా పలు చేతులతో త్రిశూలం, తల్వార్, గద, కమలంతో భక్తులను రాక్షస శక్తుల నుండి రక్షిస్తుంది. ఈ దేవి బంగారు లేదా పసుపు రంగులో మనకు కనిపిస్తారు. భక్తులు ఆమెని పూజించడం ద్వారా సమస్యలను అధిగమించి శక్తి పొందుతారు. ఇంకా నాలుగవ రూపం కూష్మాండ. నాలుగవ రోజు కూష్మాండ దేవి రూపాన్ని పూజిస్తాము. ఆమె 8 చేతులతో కమలం పట్టుకొని సృష్టి శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ దేవి ఆకుపచ్చ రూపంలో కనిపిస్తుంది. ఆనందం, ప్రకాశంకి ప్రతీక. భక్తులు ఆమెని పూజించడం ద్వారా జీవితం సుఖ సమృద్ధిగా మారుతుంది. ఇంకా ఐదవ రూపం స్కందమాత. ఐదవ రోజు స్కందమాత రూపాన్ని పూజిస్తాము. తన కుమారుడు స్కందుడిని చేతిలో మోసుకొని మాతృత్వం, కరుణ మరియు ప్రేమను ప్రతీకాత్మకంగా చూపిస్తుంది. రంగు పసుపు రంగు. ఇది మనకి వృద్ధి ఇంకా శక్తికి ప్రతీక. భక్తులు ఈ దేవిని ఈరోజు పూజించడం వల్ల కుటుంబ శాంతి, ఆర్థిక అభివృద్ధి, మాతృత్వం ఆశీర్వాదం లభిస్తాయి. ఆరవ రోజు కాత్యాయని రూపాన్ని పూజిస్తాము. ధర్మరక్షణకారిణి సింహాసనంపై కూర్చొని దుష్ట శక్తులను ధ్వంసం చేస్తుంది. ఈరోజు దేవి మనకి ఎరుపు రంగులో కనిపిస్తారు. ఆరవ రోజు కాత్యాయని దేవిని పూజించడం వల్ల ధైర్యం, సమస్యలపై విజయాలు లభిస్తాయి. ఏడవ రోజు కాలరాత్రి రూపాన్ని పూజిస్తాము. భయంకర రూపంలో చీకటిని, దుష్టశక్తులను ధ్వంసం చేస్తుంది. రంగు నల్ల రంగు లేదా నీలం, భయనాశనంగా ప్రతీక. భక్తులు ఈరోజు పూజించడం వలన భయాలు అధిగమించడం, శక్తి, రక్షణ కలుగుతాయి.
ఎనిమిదో రోజు మహాగౌరి రూపాన్ని పూజిస్తాము. శాంతి, పవిత్రత, క్షమ స్వరూపిణి. తెల్లటి లేదా గులాబీ వస్త్రాలలో సింహవాహనంపై కూర్చొని భక్తుల శుభ్రత మరియు శాంతితో ఆశీర్వదిస్తుంది. రంగులు తెలుపు మరియు గులాబీ. ఇది పవిత్రత, శాంతికి రూపం. భక్తులు ఈరోజు దేవిని పూజించడం వల్ల మనసు శాంతంగా, పవిత్రత, క్షమ లభిస్తాయి. సిద్ధిదాత్రి. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి రూపాన్ని పూజిస్తాము. సకల సిద్ధులు ప్రసాదించే దేవి నాలుగు చేతులతో ఆశీర్వాదం ఇస్తుంది. ఈరోజు ఊదా లేదా నీలం రంగులో మనకు దేవి కనిపిస్తారు. అంటే మోక్షం, ఐక్యత అనేవి ప్రతీక. ఈరోజు ముఖ్యంగా దేవిని పూజించడం వల్ల విజయం, మోక్షం, సకల సిద్ధులు లభిస్తాయనేది నమ్మకం. ఈ 9 అవతారాల ద్వారా దేవి మన జీవితంలో భయాలను తొలగించి ధైర్యం, ప్రేమ, శాంతి, విజయం మరియు మోక్షం ఇస్తుంది. శుభ నవరాత్రి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే please do subscribe to our channel. Thank you for watching.